Hi friends, welcome to M S Telugu. Please subscribe, share, like.
Hi hello guys, first of all C R L అంటే ఏంటి? సిఆర్ఎల్ని బట్టి మనం బేబీ జెండర్ తెలుసుకోవచ్చా? సిఆర్ఎల్ ఎంత ఎంఎం ఉంటే బేబీ బాయ్ పుడతారు, సిఆర్ఎల్ సిఆర్ఎల్ ఎంత ఎంఎం ఉంటే మనకు Baby Girl పుడుతుందో తెలుసుకుందాం. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ సిఆర్ఎల్ అంటే ఏంటంటే క్రౌన్ రాంప్ లెంత్ అండి. ఈ క్రౌన్ రాంప్ లెంత్ అనేది ఎలా కౌంట్ చేస్తానంటే బేబీ హెడ్ నుంచి బేబీ రాంప్ వరకు ఎంత లెంత్ అయితే ఉంటుందో ఆ లెంత్ యొక్క మెజర్మెంట్ అనేది మనకు బేబీ జెండర్ని ఫైండ్ అవుట్ చేస్తుందన్నమాట. ఇది ఫీమేల్ బేబీలో ఒక విధంగా ఉంటుంది, మేల్ బేబీలో ఒక విధంగా ఉంటుంది. ఇందులో చూసినట్టయితే మన ఫీటల్ హెడ్ నుంచి ఫీటల్ రాంప్ వరకు ఎంత మెజర్మెంట్ అంటే ఎంత లెంత్ అయితే ఉంటుందో ఆ లెంత్ని బట్టి మనం బేబీ జెండర్ అనేది తెలుసుకోవచ్చు. ఇది మేల్ ఫీటస్ అంటే గర్ల్ బేబీలో అయితే ఒక విధంగా ఉంటుంది, బాయ్ బేబీలో అయితే ఒక విధంగా ఉంటుంది అన్నమాట. ఈ క్రాంప్ లెంత్ అనేది అంటే గర్ల్ బేబీలో వచ్చేసి తక్కువగా ఉంటుంది, బాయ్ బేబీలో వచ్చేసి ఈ ఫీ సిఆర్ఎల్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. దీన్ని బట్టి మన బేబీ జెండర్ అనేది తెలుసుకోవచ్చు. ఈ సిఆర్ఎల్ అనేది ఎప్పుడు మెజర్మెంట్ చేస్తారంటే మనకి ఎన్టీ స్కాన్ తీస్తారు కదండి, ఆ ఎన్టీ స్కాన్లో ఈ సిఆర్ఎల్ అనేది మెన్షన్ చేస్తారన్నమాట. ఈ సిఆర్ఎల్ ఎంత ఎంత ఉందనేది ఇందులో మెన్షన్ చేస్తారు. ఇది వచ్చేసి మనకు టెన్ వీక్స్లో వచ్చేసి ఒక విధంగా ఉంటుంది, లెవెన్ వీక్స్లో ఒక విధంగా ఉంటుంది, ట్వెల్వ్ వీక్స్లో ఒక విధంగా ఉంటుంది సిఆర్ఎల్ లెంత్ అనేది, అండ్ థర్టీన్ వీక్స్లో ఒక విధంగా ఉంటుంది. మనకు ఫస్ట్ టెన్త్ వీక్ టెన్త్ వీక్లో చూసుకుంటే సిఆర్ఎల్ అనేది మేల్ ఫీటస్లో అయితే three point eight nine centimeters ఉంటుంది. అదే ఫీమేల్ బేబీలో అయితే three point eight five centimeters ఉంటుంది. అండ్ లెవెన్త్ వీక్లో వచ్చేసరికి మన బేబీ అనేది గ్రో అవుతుంది కదా, ఆ సెంటీ ఏమంటారు సిఆర్ఎల్ కూడా లెంత్ అనేది పెరుగుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి సిఆర్ఎల్ మేల్ ఫీటస్లో వచ్చేసి four point eight two centimeters ఉంటుంది, ఫీమేల్ ఫీటస్లో వచ్చేసి ఫోర్ పాయింట్ సెవెన్ సిక్స్ సెంటీమీటర్స్లో ఉంటుంది. అండ్ ట్వెల్త్ వీక్లో వచ్చేసి సిఆర్ఎల్ మేల్ ఫీటస్లో వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెంటీ త్రీ సెంటీమీటర్స్లో ఉంటుంది, ఫీమేల్ ఫీటస్లో అయితే five point fifty seven centimeters ఉంటుంది. అండ్ థర్టీన్ వీక్లో వచ్చేసి ఈ సిఆర్ఎల్ మేల్ ఫీటస్లో వచ్చేసి six point five six centimeters ఉంటుంది, ఫీమేల్ ఫీటస్లో వచ్చేసి సిక్స్ పాయింట్ టెన్ సెంటీమీటర్స్ ఉంటుంది. దీన్ని బట్టి మనకి సిఆర్ఎల్ లెంత్ బట్టి మనకు Baby Girl పుడుతుందా బేబీ బాయ్ పుడుతుందా మనం మెజర్మెంట్ తెలుసుకోవచ్చండి. ఇది చాలా వరకు చాలా మంది దాంట్లో నిజమైంది, ఎయిటీ పర్సెంట్ నిజమవుతుంది. ఈ సిఆర్ఎల్ లెంత్ బట్టి మన బేబీ జెండర్ ఫైండ్ అవుట్ చేసుకోనికి మనకు Baby Girl పుడుతుందా బాయ్ పుడుతుందా అని ముందే తెలుసుకోవచ్చు. Thank you అండి, thank you for the watching.